నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, కోట్ల మైపాల్ ముదిరాజ్, కొడంగల్ నియోజకవర్గం, దౌలతాబాద్ మండల్, మాజీ జడ్పీటీసీ.
ఓకే. ఇప్పుడు ఈ కార్ ఫార్ములా రేస్ అనేది జరుగుతుంది కదా, కేటీఆర్ పైన కేసు, హైకోర్టు పర్మిషన్ ఇచ్చింది, లాయర్లు దీనిపైన మీ ఎలా స్పందిస్తారు?
అన్నా. అనా, ఈ ఫార్ములా అనేది ఒక దొంగ, ఇక్కడ ఉన్న సీఎం దొంగ రేవంత్ రెడ్డి గారు ఏదో ఒకటి కేటీఆర్ అన్న మీద ఏదో ఒకటి నిందలేయాలని ఒక ఉద్దేశంతోన ఈరోజు కేటీఆర్ని ఈ ఫార్ములా గురించి ఏసీబీకి తనిఖీ చేయడం జరుగుతుంది. కాబట్టి దానికి సందర్భంగా ఈరోజు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే, వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ అన్న మీద 6 గ్యారెంటీలు ఉన్నాయో 6 గ్యారెంటీలకు సంబంధించి 6 కేసులు పెట్టాడు. 6 కేసులు మళ్ళీ ఈ ఫార్మల్ నుంచి ఇప్పుడు ఏసీబీ దగ్గర తీసుకోవడం జరిగింది. దాని ఇంట్రికేషన్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఒకవేళ పొరపాటున ఆయనది ఏంటంటే ఓటుకు నోటు అడ్డంగా దొరికినటువంటి రేవంత్ రెడ్డి సంచులతో పట్టపగలు మీడియా సీసీ కెమెరాల ఫుటేజ్లో అక్రమంగా దొరికినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజేమో సీఎం పీఠంలో ఉన్నాడు. మన రాష్ట్రాన్ని, హైదరాబాదు ఇమేజ్ని ప్రపంచ దేశంలో నిలుపుదామనే ఉద్దేశంతో ఆ రేస్ కారు రేస్ కార్యక్రమంలో పాల్గొంటే ఈరోజు అతన్ని అక్రమంగా ఏసీబీ చేయడం జరిగింది.
కక్షపూరితంగానే చేస్తున్నారు అనుకుంటున్నారా?
100కి 100% కక్షపూరితమే ఇది. మన ఎందుకంటే ఈ 6 గ్యారెంటీలు రైతు బంధు స్కీమ్ ఏదైతే ఉందో 7,000 రైతు బంధు ఏదైతే ఉందో దాన్ని నిలదీస్తాడు లోకల్ బాడీ ఎలక్షన్ అనే ఉద్దేశంతో ఈరోజు అక్రమంగా కేసు పెట్టడం జరిగింది.
ఈ కేసు మొత్తం చూస్తుంటే ఈ ఫార్ములా కేసు అనేది, ఈ హైప్ ఇదంతా సింపతి కోసమే ప్రయత్నిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి కాంగ్రెస్ శ్రేణులు అంటున్నారు.
ఏం లేదన్నా, ఇది ఓలంతా ఓలే చేస్తుర్రు. ఇది రేవంత్ రెడ్డి కదా అన్నది. ఈరోజు ఈ ఫార్ములా తీసుకొచ్చింది. ఓకే, వాస్తవం ఎవిడెన్స్ ఉన్నాయి అక్కడ జిహెచ్ఎంసీ దగ్గర నీకు బాండుల రూపంగా ఉన్నది అని కేటీఆర్ స్వయంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాడు. నేనేమన్నా తప్పు చేస్తే నన్ను ఉరి తీయండి అని అంటున్నాడు. అంతకన్నా ఇంకేముంటుంది అన్న చెప్పండి. ఇది ఏ ఇమేజ్ నుంచి ఉంటుంది మీరే చెప్పండి, మీడియా మిత్రంగా చెప్తున్నాను.
మీరు కొడంగల్ నుంచి వచ్చినారు కదా, ఈ రోజు వచ్చిన వార్త బక్కా జడ్సన్ గారు 2000 కోట్ల స్కామ్ జరగబోతుంది అని చెప్పేసి చెప్పారు లిఫ్ట్ ఇరిగేషన్ లో.
అవనా
ఇప్పుడు అందులో ఎల్ఎన్టీకి ఇవ్వకుండా ఓన్లీ ఈ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఫ్యామిలీ పర్సన్ అయిన రాఘవ కన్స్ట్రక్షన్స్ కి మరియు మెగాకి ఇవ్వడం పట్ల మీరు ఎలా చూస్తున్నారు?
అన్నా దీని నారాయణపేట అన్న కేసీఆర్ గారు 10 ఏళ్ళలో సీఎం ఉన్న తర్వాత పాలమూరు ముద్దు బిడ్డగా పాలమూరు ఎత్తిపోతల పథకం పెట్టి ఆల్రెడీ కాలువలు టెండర్లు వస్తున్నాయి. కొడంగల్ నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలు పారబెడతామని టీఆర్ఎస్ టార్గెట్. ఇప్పుడు సీఎం అదే ప్రాంతం నుంచి గెలిచినటువంటి రేవంత్ రెడ్డి నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం అని బక్క జంక్షన్ అన్న 100కి 100% చెప్పాడు. 2,000 కోట్లు 2,000 కోట్లు వాళ్ళకు స్కామ్ 2000 కోట్లు స్కామ్ జరుగుతుందని 100% బక్క జంక్షన్ అన్న ఏదైతే చెప్పిండో 100కి 100% అది కరెక్ట్. ఎందుకంటే రాఘవ కన్స్ట్రక్షన్ అటువంటి పొంగులేటి ఇయ్యంకునికి, అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారు ఏవైతే కమిషన్లకు కకృతి పడి ఈరోజు నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఇవ్వడం జరిగింది. ఆ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఏడుందనా? కోయిల్ సాగర్లో అప్పుడు గవర్నమెంట్లో టీడీపీలో ఉన్నప్పుడు ఆయననే కోయిల్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు ఇస్తా అని, మా ప్రభుత్వంలో నీళ్ళు ఇస్తా అంటే అక్కడ పోయి కేసులు వేసిండు. అక్కడ మొత్తం మంచి పులులు ఉంటాయి, సింహాలు ఉంటాయి అని. అటువంటి వ్యక్తి ఈరోజు ఏదైతే అబద్ధాలు అన్న కొడంగల్లో గెలుస్తాడు, హైదరాబాద్లో వస్తాడు, సెటిల్మెంట్ చేసుకుంటాడు, అన్ని అబద్ధాల ఓరుతో అక్కడ కొడంగల్ ప్రజలు అమాయకులు. వాస్తవం అయితే ఇదొకటి తెర మీదకి తెస్తున్నాడు. ఈ 4 ఏళ్లలో 2 ఏళ్లలో మీకు ప్రాజెక్ట్ వస్తుంది, అది వస్తుంది అన్నాడు. బక్క జంక్షన్ అన్న 100కి 100% 2000 కోట్లు స్కామ్ 100% రాఘవ్ కన్స్ట్రక్షన్, అదేవిధంగా మెగా కన్స్ట్రక్షన్ ఇద్దరు అది ఒక దొంగచాటుగా ఇది ఒక తెర మీదకి తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు రీసెంట్గా కొడంగల్ ముఖ్యమంత్రి తిరుపతి రెడ్డి అన్నట్టు అతను ప్రోటోకాల్ ఇవన్నీ పాటించకుండా ప్రభుత్వ చెక్కులు, కళ్యాణ లక్ష్మి అవి ఇవి పెన్షన్లు ఇవన్నీ ఇస్తున్నారని చెప్పేసి వార్త వచ్చింది. ఇది మీరు
వాస్తవం అన్న 100% అన్న మీ మీడియా మాత్రంగా చేస్తున్నా. నేనే గత 6 నెలలు అయిపోయింది అన్న నా జడ్పీటీసీ పోస్టు. మా దౌలతాబాద్ మండలంలో నేనే నీకు సర్పంచివా లేకుంటే వార్డు మెంబర్వా, ఎమ్మెల్సీవా, ఎంపీటీసీవా, ఎంపీవా, మరి ఎవరు చెప్పండి సార్, మీరు అధికారులను బెదిరించుకుంటానా? 4+4 గన్మెన్లు, ఎస్పీ, డిఎస్పీ, సిఐ, ఎస్ఐలు అందరినీ హోమ్ మినిస్టర్ మా దగ్గర ఉంది అని, హోమ్ మినిస్టర్ మా దగ్గర ఉంది అని అధికారులను భయపంతులను చేసుకుంటూ ఈరోజు ఆ అఫీషియల్ ప్రోగ్రాంలో అన్అఫీషియల్గా పాల్గొనడం జరుగుతుంది. తిరుపతి రెడ్డికి ఒక్కటే చెప్తున్నా, షాడో ఎమ్మెల్యేగా కొడంగల్ నియోజకవర్గంలో ఆయన కార్యకర్తలు ఆయన బలం చూసుకొని సెటిల్మెంట్లు, ఉస్క దందాలు, అదేవిధంగా భార్యాభర్తల విడదీసి అక్కడున్న కమిషన్లు గిట అక్కడున్న కార్యకర్తలు చేస్తున్నారు. 100కి 100% తిరుపతి రెడ్డి నిన్న చూడండి కొడంగల్ నియోజకవర్గంలో ఒక ఇనాగ్రేషన్కి ఆయన ఏం అధికారం ఉన్నదని ఇనాగ్రేషన్ చేస్తాడు? ఏమైనా రోడ్లు కానీ, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కానీ, షాది ముబారక్ కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులకు కానీ ఈయన అధికారులను పెట్టుకుంటాడు. అక్కడ ఉన్న కాడ వెంకటరెడ్డిని తీసుకొని అధికారులను పెట్టుకొని 2 ఎస్కాట్లు పెట్టుకొని 5 మండలాల్లో తిరుగుకుంటూ అక్కడున్న గ్రంథాలయం గిట మొన్న రీసెంట్గా గ్రంథాలయం భవనానికి గిట్ట భూమి పూజ చేయడం జరిగింది. మరి దేశం మొత్తము అక్కడున్న ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం బుక్ పట్టుకొని తిరుగుతాడు. ఇక్కడ కొడంగల్లోనేమో గెలిచినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఏమో రాజ్యాంగాన్ని కూని చేస్తున్నాడు. గెలిచినప్పటి అంటే రాష్ట్రానికి ఒక రాజ్యాంగం, దేశానికి ఒక రాజ్యాంగం ఉంటే మరి మా కొడంగల్కి ఇంకో రాజ్యాంగం గిట్ట రాస్తున్నాడేమో అని మాకు భయం అవుతుందన్న.
ఫైనల్గా మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ?
100% అన్న కాంగ్రెస్ పార్టీకి రానున్న రోజుల్లో బుద్ధి చెప్తాం. కేటీఆర్ని గిట్ట అరెస్ట్ చేస్తే మొత్తము రాష్ట్రం మొత్తము కొడంగల్ నియోజకవర్గం నుంచే మేము కాంగ్రెస్ పార్టీని బొందబెట్టే విధంగా మేము మా యొక్క బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మనవి చేస్తున్నాం.